మిత్రులారా, ఆయన అందరికీ ఆత్మీయుడే. అందరూ తన గురించి చాలా బాగా మాట్లాడారు. మనుషులందరిలో ఉన్నట్లు తనలో కూడా మంచి చెడు అన్నీ ఉన్నాయి. చాలామంది వ్యక్తుల్లో లేని విలక్షణ వ్యక్తిత్వం తనకు ఉండటం వల్ల ఇంతమందిని ఆకర్షించాడు. గీతకు అటు ఇటు ఉన్న వాళ్ళందరూ ఆయన్ని ప్రత్యేకంగా అభిమానిస్తారని నాకు తెలుసు, విమర్శిస్తారు కూడా. వాళ్ళ స్టాఫ్ని ఎప్పుడన్నా కాల్ చేస్తే హెడ్ మాస్టర్ లేడు అంటారు. వాళ్ళు మాత్రం ఉదయం 8 నుంచి రాత్రి 8 దాకా స్కూల్లోనే ఉంటారు. ఫోన్ చేస్తే అన్నయ్య ఫోన్ ఎత్తడు. మరుసటి రోజు అన్నయ్య నువ్వు ఫోన్ ఎత్తవేంటంటే, తమ్ముడు కొంచెం పని మీద ఉండాలి అంటాడు. ఇదేం తెలుగుంటాడని అందరూ అనుకుంటారు. వాళ్ళ స్టాఫ్ అస్తమానం పనిచేస్తూ ఉంటారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఆయన అందరం అంటే పురుషులందరం పొద్దున లేచి కత్తులు కట్టాలు తీసుకుని ముఖం చెక్కుకుని రసాయనాలతో కడుక్కుని బయటికి వెళ్ళటం ఈ ఆధునిక జీవితం మనకి ఇచ్చే నియమం. తను అలా చేయడు. ఎప్పుడో కానీ గడ్డం చేసుకోడు. అందరిలాగా ఖరీదైన డ్రెస్ వేసుకుని తిరగడు. అందరిలాగా మంచి బైక్ మీద తిరగడు. తను ఏమి పట్టించుకోడు. అందరూ ఇద్దరు ముగ్గురు బిడ్డలను రూల్ పెట్టుకున్నారు. తను ఒక బిడ్డతో సరిపించుకున్నాడు. క్షమించు, ఒక్కళ్ళే విన్నాను. తను అన్ని నియమాల్ని ఉల్లంఘించినట్టు నాకు కనిపిస్తాడు. చాలా మందికి తను అరాచకవాదిలాగా కనిపిస్తాడు. కానీ కాదు, జీవితాన్ని ఆయనలాగా ప్రేమించిన వాళ్ళు నాకు చాలా తక్కువ మంది కనిపించారు. పై వాళ్ళు తిట్టినప్పుడు హెడ్ మాస్టర్లు మౌనంగా ఉండటమే నేను చూశాను. తను కావాలని అధికారుల్ని ఎదిరించి కావాలని వాదించి తగాదా చేసుకోగల ధైర్యం ఉన్న వ్యక్తి నేను ఒక్కనే చూశాను. ఎన్నో సందర్భాల్లో అందరి తరఫున తను ఒక్కడే మాట్లాడేవాడు, ఇంకెవరు అలా మాట్లాడేవాడు కాదు. అన్ని నియమాల్ని ఉల్లంఘించి ఒక వ్యక్తి ఎంతమందిని ఎలా ఆకర్షిస్తాడు? అది అతని వ్యక్తిత్వంలో ఉన్న గొప్పతనం. అన్నయ్య, నిన్ను నేను చాలా ప్రేమిస్తున్నాను. హఠాత్తుగా నువ్వు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళావు. నీ జ్ఞాపకాలు సదా మాకు సజీవంగానే ఉంటాయి. నీకు ధన్యవాదాలు.